చేస్తే 14 సంవత్సరాలు అయింది వాటికి. 2004 3000 ఎకరాలు రిజర్వ్ ఫారెస్ట్ భూముల్ని డీనోటిఫై చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ నోటిఫికేషన్ మేము ముందుకు వెళుతున్నామని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. అంతకుముందే అనేక సందర్భాల్లో నగరానికి సంబంధించినటువంటి ఒక సీనియర్ నాయకులు, మంత్రివర్యులు జూని తరలిస్తున్నాం, జూలో ఒక బొటానికల్ గార్డెన్ పెంచుతాం, ఒక అందమైనటువంటి టౌన్షిప్ తయారు చేస్తాం, చక్కటి పర్యాటక రంగానికి దాన్ని కేటాయించి ఎంతో ఆహ్లాదకరమైనటువంటి పర్యాటక రంగాన్ని.